శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ బాగున్నారా? 23వ తారీఖు 3వ నెల 2024 సంవత్సరం. మీకు తెలుసు కదండి, శుక్ల త్రయోదశి అనగా ఈ యొక్క శని త్రయోదశి నుండి మరి నేను చెప్తున్నటువంటి rashulu ధనలక్ష్మీదేవి ఆశీస్సులతో అపర కుబేరులు అవ్వబోతున్నారు. నేను చెప్తున్నటువంటి 4 అంటే 4 రాశులండి. నేను పదే పదే ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, ఈ శని త్రయోదశి, ఇప్పుడు వచ్చే శని త్రయోదశి కనీసం 150 సంవత్సరాల తర్వాత ఇలాంటి గ్రహ స్థితిగతులతో మరి ఈ శని త్రయోదశిన రావడం అనేది కూడా ఎంతో వేలా విశేషం. చాలా చాలా రేరుగా ఉంటాయండి శని త్రయోదశులు. ప్రతి సంవత్సరంలో ప్రతి నెలకు మనకు 3 నెలలకు మనకు వారాన్ని అంటే నెలలను బట్టి 3 నెలలకు సంవత్సరానికి సుమారుగా ఒక 3 సార్లు 4 సార్లు శని త్రయోదశి తప్పకుండా వస్తుంది. కాకపోతే ఏంటంటే శని కుంభరాశిలో ఉన్నప్పుడు వచ్చినటువంటి శని త్రయోదశి అది మహా గొప్పది. అందులో కుంభరాశిలో ఉండడం అనేది ఎంతో వేల విషయం. మకర రాశిలో ఉన్నటువంటి వచ్చినప్పుడు వచ్చే శని త్రయోదశి వేరు, అది కర్మస్థానంలో. లాభస్థానంలో ఉన్నప్పుడు వచ్చేటువంటి శని త్రయోదశి వేరు. అయితే ఈ యొక్క శని త్రయోదశి కుంభరాశిలోకి అంటే కుంభరాశిలోకి శనీశ్వరుడు వచ్చినప్పుడు ఈ శని త్రయోదశి వలన వీళ్లకు బాగుపడే రాశులు ఉన్నాయి. అంటే ఎప్పుడైనా మనకున్నటువంటి తాళపత్ర రహస్యాలు ఏం చెప్తున్నాయంటే, శని కుంభరాశిలోకి వచ్చినప్పుడు ఆ రోజు శని త్రయోదశి అయినప్పుడు ఈ రాశులకు ఒక మార్పు కలుగుతుంది, వాళ్ళ జీవితంలో ఒక పెను మార్పు జరుగుతుంది, మంచి మార్పు జరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు, ధనాన్ని సంపాదించుకుంటారు, తిరుగులేని జీవితం కలుగుతుంది. అంటే మనం సాధించలేను అనే కార్యక్రమంలో మన ఆలోచనలో ఇప్పుడు ఒకసారి సాధించామనుకోండి ఏమనిపిస్తుంది అండి? ఒక అతను నాకు కాల్ చేశాడండి. అతను ఏం చెప్తున్నాడంటే, సార్ నేను బిఎడ్ పూర్తి చేశాను, నేను డిఎస్సి కోసం ఎన్నోసార్లు రాశాను, నేను ఎంత కష్టపడి చదివినా కూడా నేను చదువు అంటే నేను ఆ సలహాలు ఇచ్చిన వానికి జాబ్ వచ్చింది, ఇంకా మిగతా వాళ్ళకి అందరికీ జాబ్ వచ్చింది. నాకు నా క్యాస్ట్ పరంగానో మరి నా మార్కులు నా మరి ఏ విధంగానో కానీ ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, అసలు చదువు అనేదే నాకు పని చేయలేదు. నేను చదువు మీదనే దృష్టి పెట్టుకొని నేను ఇంటర్మీడియట్, 10th, ఈ డిగ్రీలు ఇవన్నీ చదువుకొని చదువుకొని టైం అంతా వేస్ట్ చేశాను.
ఇదే టైం నేను ఏదైనా వ్యాపారం మీద పెట్టినా ఈ రోజు వరకు కోటీశ్వరన అయ్యేవాడిని. అందుకే సార్ నా పిల్లలను నేను చదివించను, నా పిల్లలకు చదవక్కర్లేదు, వాడు కొంచెం పెద్దగా అయిన తర్వాత, వాళ్ళు పెద్దగా అయిన తర్వాత ఏదైనా వ్యాపారం పెట్టిస్తా, ఏదైనా షాప్లో ఉంచుతా, కానీ నేను ఈ చదువు చదివించాను. ఎందుకండి నేను క్లాస్లో టాపర్గా ఉన్నటువంటి స్టూడెంట్ని ఈరోజు నాకే ఉద్యోగం రాలే, పోటీ ప్రపంచం పెరుగుతున్నారు, ఈ చదువు వల్ల ఏం ఉపయోగం ఉండదు నాకు తెలిసి అని అతను డిసప్పాయింట్ అయ్యాడండి. నేను ఒకటే చెప్పాను, నువ్వు తప్పు మాట్లాడుతున్నావు, ఈ రోజులలో చదువే మనకు ముఖ్యం, చదువు ముఖ్యం ఇప్పుడు మనకు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఫుడ్ ఫ్యాక్టరీ ఉందనుకోండి, ఫుడ్ ఫ్యాక్టరీ ఉంటే మనకెంత ఫ్లోటింగ్ వస్తుంటే అంత దాన్ని పెంచుకుంటూ వెళ్తారు. జనాలు పెరుగుతున్నారు, ప్రపంచంలో జనాభా పెరుగుతుంది కాబట్టి తయారు చేసే కేంద్రాలు కూడా పెరుగుతున్నాయి. మరి ఒకప్పుడు ఒక హోటల్ ఉండేది, ఇప్పుడు ఏంటంటే ప్రతి గల్లీ గల్లీకి ఒక హోటల్ ఉంది. పాపులేషన్ పెరిగింది కదా, జనాలు పెరుగుతున్నారు, ఉపాధి పెరుగుతుంది, అన్ని విధాలుగా ఉంటది. మనం ఎప్పుడు తొందరగా అంటే మనం నిర్ణయాలు తప్పుగా తీసుకోకూడదు. నీకొక్కరికి జరిగిందని ప్రతి ఒక్కరికి జరుగుతుందని అదా అని చెప్పేసి అతను చెప్పారు. నేను నీకు జాబ్ ఇప్పిస్తాను, నేను ఇప్పించడంటే నేను ఏదో ఫైర్ చేయించి నేను డబ్బు ఖర్చు పెట్టుకొని లంచం ఇచ్చో నీకు జాబ్ ఇవ్వను, నేను చెప్పినట్టు ఫాలో అయితే నీకు జాబ్ వస్తుంది అని చెప్పాను. మరి వస్తే నీ పిల్లల్ని చదివిపిస్తావా అని అడిగాను. ఎస్, నేను తప్పకుండా చదివిస్తాను సార్, నాకు జాబ్ వస్తే నేను చదివిపిస్తాను, కానీ జాబ్ రాకపోతే మాత్రం నేను అస్సలు పిల్లల్ని చదివించాను అని చెప్పాడు. ఆ భగవంతుడు తదాస్తు దేవతలు ఉన్నాడు, నీకు జాబ్ వస్తుంది పో అని చెప్పాను. పేరు చూస్తే అతనికి 160 డిగ్రీలలో పేరు ప్రోగ్రామింగ్ చేయబడింది. జస్ట్ ఇమీడియట్గా ఆ పేరును చేంజ్ చేశాను. నేను చూసేటువంటి పద్ధతులు మీకు తెలుసు కదా, namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తాను. అన్ని ఎవ్రీథింగ్ మొత్తం కూడా చూసి నేను ఈసారి నోటిఫికేషన్ పడితే నీకు జాబ్ వస్తుంది పో అని చెప్పాను. అన్నట్టుగానే అతనికి జాబ్ అనేది కన్ఫర్మ్ అయిపోయిందండి. ఆ జాబ్ కన్ఫర్మ్ అయిపోయింది. అతను ఇప్పుడు టీచర్గా చేస్తున్నాడు. దాదాపుగా సర్వీస్ కూడా ఒక 10-15 ఏళ్ళు చేసినట్టుంది. ఇది నేను ఎప్పుడు హిమాయత్ నగర్ కాకుండా అమీర్పేటలో నేను ఆఫీస్ పెట్టినప్పుడు అవి వచ్చాడు అక్కడికి. ఆ రోజు నుండి అతనికి నమ్మకం పెరిగిపోయింది. జ్యోతిష శాస్త్రం అన్నా న్యూమరాలజీ అన్నా నమ్మకం పెరిగిపోయింది. ఇది 100% సార్ అని చెప్పేసి పిల్లలు బాగా చదివిపిస్తున్నాడు. ఇప్పుడు ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. మరి లేదు అని అనుకోకూడదు, ఖచ్చితంగా మార్పు జరుగుతుంది ఎవరికైనా.
తులారాశిలో పుట్టిన, వృశ్చిక రాశిలో పుట్టిన, కుంభరాశిలో పుట్టిన, కర్కాటక రాశిలో పుట్టినవారు వీరు ముఖ్యంగా ఈ శని త్రయోదశి నుండి వీరి యొక్క పనులు వేగవంతం అయిపోతుంటాయి. ఇంకొక విషయం అండి, నేను మీకు తెలియజేస్తున్నాను. శని కుంభరాశిలో ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్. 2024 మొత్తం కూడితే 8వ నంబర్ వస్తుంది. శని కుంభరాశిలోనే ఉన్నాడు. ఈ మధ్యకాలంలో అంటే ఈ నెల 23వ తారీఖు 3వ నెల 2024 శని త్రయోదశి నాడు ప్రత్యేకంగా నేను శని హోమం తలపెట్టబోతున్నాను. ఈ శని హోమంలో ప్రతి ఒక్కరు పాల్గొనండి. అంటే మీరు మా దగ్గరకు వచ్చి హోమం దగ్గర కూర్చోని నేను చెప్పను, అంటే ఉండదు ఆ టైం మీకు. మేమే శని హోమం చేస్తాను, నేనే ఆ శని ప్రసాదాలు, మీ పేరు మీద జరిగినటువంటి గోత్రనామాల మీద జరిగినటువంటి శని హోమము వీడియో చిత్రీకరించి మీకు పంపిస్తాను. ఒక్కసారి చేసుకోండి అంతే, జీవిత కాలంలో ఒక్కసారి చేసుకోండి. చాలామంది మా క్లయింట్స్ నేను ఎప్పుడు శని హోమం చేసినా వాళ్ళు వాళ్ళ పేరు రాయించుకుంటున్నారు. మంచిదేనండి, ఎంత మంచిదంటే అంత మంచిది. కుంభరాశిలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు చేయించుకుంటే అంత అభివృద్ధి అనేది లభిస్తుంది మీకు. కానీ కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఒక్కసారి చేసుకుంటే చాలు. మళ్ళీ మళ్ళీ చేసుకుంటానంటే అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. కానీ శని హోమం కుంభరాశిలోకి వచ్చినప్పుడు ఒక్కసారి మనం ప్రయత్నం చేస్తే, మనం శని హోమం జరిపించుకుంటే రాబోయే 30 సంవత్సరాలు శని పీడలు ఉండవు. శని పీడలు ఉంటే మనకు జరిగేటువంటి నష్టం ఏంటంటే ఆర్థికంగా వెనకబడిపోతాం, సంపాదన కరువు అయిపోతుంది. అసలు సంపాదించడం అనేది అసలు మీ జీవితంలో అసలు కనపడదు. అసలు ఒక రూపాయిని ఖర్చు పెట్టాలంటే వెనక ముందు ఆలోచించి దాన్ని బాధతో ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంతే కదండి, ఎవరికైనా అంతే. ఇప్పుడు నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి అనుకోండి, ఓ 5,000 రూపాయలు ఖర్చు పెట్టాలంటే కోటి రూపాయలు ఉన్నాయి కాబట్టి నేను ఈజీగా ఖర్చు చేయగలుగుతాను. అదే 5,000 రూపాయలు ఖర్చు పెట్టాలంటే నీ దగ్గర 4,000 ఉన్నాయనుకోండి, ఇంకా 1,000 రూపాయలు కలిపి ఖర్చు పెట్టాలంటే ఎంత బాధపడతావు? ఖచ్చితంగా బాధపడతావు. నేను చెప్పేది కూడా మీకు తెలిసిపోతుంది, అర్థమైపోతుంది. అంటే ఎవరైనా మనం ఖర్చు పెట్టడానికి డబ్బులు ఉంటే ఖర్చు పెడతారండి, దాన ధర్మాలు చేస్తారు, ఖర్చు పెడతారు, అనేది జరుగుతుంది. లేకపోతే ప్రాబ్లం కదా. అందుకే ధనాన్ని సంపాదించడంలో నేను చెప్తున్నటువంటి రాశులే దిట్ట. ఈ యొక్క శని త్రయోదశి నుండి తులారాశి, వృశ్చిక, కుంభ, కర్కాటక ఈ 4 రాశుల వారికి చాలా మేలు జరగబోతుందండి. ఈ శని త్రయోదశిలో మాత్రం కంపల్సరీ మీరు శని హోమం జరిపించుకోండి. జరిపించుకుంటే దాని ప్రభావం వేరే. మళ్ళీ రాబోయే 30 సంవత్సరాలు ఇక మీకు ఆ భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడు కలుగుతూనే ఉంటాయి. ఎక్కడ అడ్డుపడడు శనీశ్వరుడు, అసలు మీకు అడ్డుపడడు. ఎట్టి పరిస్థితులు శనీశ్వరుడు అడ్డుపడితే రకరకాల సమస్యలు, ఆర్థిక మాంద్యం లోటు అయిపోతుంది, చదువులు ఆగిపోతాయి, భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్సు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడి ఎక్కడికి హాస్పిటల్ల చుట్టూ తిరిగి లక్షల రూపాయలు ఖర్చు అయిపోవడం, మనం దాచుకున్నటువంటి పైసలు డబ్బులు ఎవరికైనా ఇస్తే వాడు ఎగ్గొట్టిపోవడం, మనకు సకాలంలో తిరిగి రాకపోవడం, పెళ్ళిళ్ళు పెట్టుకున్నటువంటి వివాహ సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు పెట్టుకున్నాక మధ్యంతరంగా బ్రేక్ అయిపోయి రివర్స్ అయిపోవడం, మానసిక ఒత్తిడి పెరిగిపోవడం, మనశ్శాంతి ఉండకపోవడం, నిద్ర సరిగా పట్టకపోవడం, ఎన్నో రకాల సమస్యలు ఈ శని ప్రభావం ఉంటే ఉంటుందండి. అందుకే ఈ శని కుంభరాశిలో ఉన్నప్పుడు 12 రాసులు చేసుకోవచ్చు. కుంభరాశిలో ఉన్నంత వరకు మాత్రమే మీ ఆటలు సాగుతాయి. మీనరాశిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, గేట్లు మూసుకుంటాయి, ఇంకా ఏం చేసినా పని చేయదు ఇంకా. అందుకే ఈ 23వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను, తప్పకుండా మీరు శని హోమం జరిపించుకోండి. తులారాశి, వృశ్చిక, కుంభ, కర్కాటక రాశుల వారికి మంచి మేలు జరుగుతుంది ఈ సంవత్సరం. ఇంకా మీకు తిరుగుండదండి. మీ పేరును ఒకసారి 360 డిగ్రీల కోణంలో కనుక మీ పేరును సరి చేసుకుంటే మీ జీవితం చక్కబడుతుందని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.